నేనా నాదేటం
ఇంకెంత పైకి లేస్తున్నా ఇగో మా దొరబాబు మీద వెనక్కెట్టద్దు.
ఒళ్ళు ఎట్టున్నాడు ఎక్కేంటి?
ఎందుకు బాబు
ఏమండి మీరు అట్లా
ఓకే సార్.
ఏమండి కొంచెం వెనక్కి అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోతే వెళ్ళిపోండి. ఏమండి సార్ కొంచెం వెనక్కి.
హలో.
హలో.
హలో,
వెళ్ళేవాడికి అంటే ఫోన్ చేయండి. Okay sir.
ఎటో చెప్పండి.
Okay sir. Number number గారు రాలేదా?
మీ అందరికీ తెలుసు, మూడు వేల రూపాయలు పింఛను నాలుగు వేల రూపాయలకి పెంచడమే కాదు, అన్న మాట ఇచ్చిన ప్రకారం పాత బాకీ మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు అక్షరాల ఇంటి దగ్గర గడప దగ్గర అందించడం కానీ, దివ్యాంగుల పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకి పెంచడం, డిఎస్సి ద్వారా విద్యార్థిని విద్యార్థులకు మరి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అదేవిధంగా మరి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు, మరి అన్నా క్యాంటీన్లు రెండు వందల అన్నా క్యాంటీన్ని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదవాడు కడుపు నింపేటువంటి విధంగా ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి విధంగా మరి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం కానీ, దీపం పథకంలో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందించేటువంటి విషయంలో కానీ, ఇట్లా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరొక పక్క అమరావతి పోలవరం నిర్మాణం చేసుకుంటూ పరిశ్రమలు పారిశ్రామికలు తీసుకొస్తూ మళ్ళీ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ యలమంచిలి మండలం మరి బాడవ గ్రామం కానీ, ఏనువానిలంక, కలగంపూడి, చించినాడ, కాజు వెస్ట్, ఈస్ట్ ఇలా నాలుగైదు గ్రామాల్లోనే ఈరోజు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలకి ఈరోజు శంకుస్థాపనలు కార్యక్రమాలు ప్రారంభించుకుంటున్నామని అంటే ఈ ప్రజాప్రభుత్వం ఇన్ని కష్టాల మధ్య కూడా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి స్థితిలో కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని అంటే పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండడం, ఆయనకి తోడుగా అండగా మరి పవన్ కళ్యాణ్ గారు ఉండడం, వీరిద్దరికీ కూడా నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఇవన్నీ కూడా ఉండడంతో ఇంత కష్టకాలంలో కూడా ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏనువానిలంక గ్రామం అన్న కూడా మాకు కూడా ప్రత్యేకమైన అభిమానం. అందుకే పర్టికులర్గా ఈ గ్రామంలో త్రాగడానికి మంచినీళ్లు కూడా లేనటువంటి స్థితిలో నర్సాపురం మెయిన్ కెనాల్ నుంచి డైరెక్ట్ గా పైప్ లైన్ పెట్టుకుని, ఎందుకంటే అంతకుముందు మీరు మంచినీళ్ళు చెరువు నింపాలని అంటే నెల రోజులు కష్టపడి లక్ష రూపాయలు పట్టుకి కష్టపడితే గాని ఒక్కసారి నీళ్లు నింపుకోలేనిటువంటి పరిస్థితి ఉండేది. వడ్డిలంక ఛానల్ శివార్ణ ఏనువానిలంక బాడ ఉండడంతో అటువంటి స్థితి నుంచి నర్సాపురం మెయిన్ కెనాల్ నుంచి రోజు మీ రెండు చెరువులకి నీరు వచ్చేటువంటి విధంగా ఆ రోజు పైప్ లైన్ వేస్తాం కాబట్టి కొంతమేర ఆ డ్రింకింగ్ వాటర్ వస్తూ ఉంది. ఇంకా ఏదైతే ఏనువానిలంక సంబంధించి మ్యాక్సిమం రోడ్స్, సీసీ రోడ్స్ కూడా చాలా వరకు కంప్లీట్ చేస్తాం గతంలో. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యాలెన్స్ మరి రోడ్స్ కానీ అదేవిధంగా డ్రైన్స్, ఎందుకంటే మీ గ్రామంలో నేను గతంలో కూడా తిరిగినప్పుడు ఎక్కువ మరి వీధుల్లో మహిళలందరూ కూడా అడిగింది డ్రైన్స్ ఎక్కువగా అడిగారు. ఖచ్చితంగా డ్రైన్స్ కూడా ప్రయారిటీ ఇచ్చి ఈ ఏనువానిలంక గ్రామాన్ని మళ్ళీ అభివృద్ధిలో మంచి ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత నేను కూడా పర్సనల్ గా కూడా తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, దయవుంచి అందరినీ కూడా కోరుకునేది ఒకటే, ఇటువంటి కష్టకాలంలో ఇబ్బందుల్లో కూడా ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి మరొక్కసారి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం.
రికార్డ్ అవుతుంది.
ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిః వృక్షో విప్రః తస్య బాహ్యాలక్ష్మీः ఉపైతు మాం తే పసకः కీర్తిశ్చ మనునాసాపాదభూతో సమృద్ధం దధాతు మే ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం ప్రీతిర్మే భజతో అరశ్మీర్మే నస్కతో
చూడండి. కొట్టాను. రెండు మోటార్ ఇప్పుడు వేసాను సార్, అది ఇప్పుడు వేసి వచ్చానండి రెండు మోటార్.
కంపల్సరీ ఈవినింగ్
అంటే మెయిన్ ఏం చెప్పండి.
స్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం ప్రియం లోకే దేవజుష్టాముదారాం దాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్కదాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిః.
నైట్ అక్కడే నరేష్ ఉన్నాడు, ఫోటో తీసి పెట్టమను. నువ్వేం చేసినా.